జీసిగూడెం మండలంలోని ఎందువ గ్రామంలో కైలాసగిరి ప్రదక్షిణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. srikakulam జిల్లా జీసిగూడెం మండలం ఎందువ గ్రామంలో కైలాసగిరి ప్రదక్షిణ కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగింది. ఎందువ నడుమ వలస భీమవరం, గడ్డకంచరం గ్రామాల మీద గుండా గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో సుమారు 10,000 మంది భక్తులతో భక్తి శ్రద్ధలతో జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అధికారులు, ఆలయ కమిటీ వారు ఎక్కడికెక్కడ మెడికల్ క్యాంపులు, అన్న ప్రసాదాలు ఏర్పాటు చేశారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఏర్పాటు చేసిన రెండవ విడతగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం గురువుగారు చెప్పినట్లు పరిపూర్ణమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు విరివిగా పాల్గొని ఒక క్రమశిక్షణని, ఒక పద్ధతి ప్రకారం మా యొక్క సూచనలు, అంటే కమిటీ యొక్క సూచనలు స్వీకరిస్తూ చక్కని వాతావరణంలో ఏర్పాటు చేసి విజయవంతంగా చేసి ఉన్నారు.
ఉదయం 5 గంటలకు బయలుదేరి ఇందువ, నడుము వలస, భీమవరం మీదుగా గడ్డకంచరం అమ్మవారి దర్శనం చేసుకొని సుమారు 9:30-10 మధ్యలో మరలా దేవాలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకున్నాం.
ఈ కార్యక్రమంలో ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వర్రావు మరియు విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు పాల్గొనడం జరిగింది. కొండ శిఖరంపై 21 అడుగుల పార్వతీ పరమేశ్వరుల విగ్రహాన్ని ఎమ్మెల్యే, ఎంపీ కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కొండపైకి రోడ్డు మార్గం శాంక్షన్ చేస్తున్నట్లు ఎమ్మెల్యే, ఎంపీ ప్రకటించారు. అందుకు ఆ కైలాసగిరిని ఉత్తరాంధ్రలోనే ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే తెలిపారు.